Praise the Lord. ఈరోజు వాక్యాంశము ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం. ఏలయనగా దైవదృష్టికి మంచివాడిగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించి. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సొలొమోన్ చాలా చక్కగా ప్రసంగి గ్రంథంలో అంటున్నాడు కదా, దైవ దృష్టికి మంచివాడిగా ఉండువానికి, అంటే మనుషుల దృష్టిలో కాకుండా దేవుని దృష్టిలో మంచివాడిగా అనిపించుకున్న వాళ్ళకి దేవుడు ఏమిస్తాడు? జ్ఞానమును, తెలివిని, ఆనందమును. చక్కటి మాటలు కదా, వింటుంటే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు దైవ దృష్టికి మంచివాడివేనా, లేదా మనుషుల దృష్టిలో మంచివాడిని అనిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నావా? దేవునికి ఇష్టడుగానే నీవు జీవిస్తున్నావా? అనగా వాక్యానుసారమైన జీవితం నీలో ఉందా? దేవునికి ప్రీతికరమైనదేదో పరీక్షించుకుంటూ ఆ విధంగా నీవు ముందుకెళ్తే అదే దేవునికి ఇష్టమైన వ్యక్తి అంటే. దేవుడిచ్చే జ్ఞానము, తెలివి, ఆనందం నీవు కోరుకుంటున్నావా? నీ ఆత్మీయ జీవితంలో మరి ఇవన్నీ నువ్వు ఉన్నాయా, కలిగి ఉన్నావా లేదా? అసలు నువ్వు దైవ దృష్టికి మంచిగా ఉన్నావా లేదా అని ఒకసారి నిన్ను పరిశీలించుకో. దైవ దృష్టికి నీవు మంచివాడిగా ఉండాలంటే ఏం చేయాలి మరి? దేవుడు నీకు చెప్పింది చెప్పినట్లుగా చేయగలగాలి. అంటే వాక్య వ్యతిరేకంగా నువ్వు ఏది కూడా చేయకూడదు. ప్రభుకి ఏది ఇష్టమో అదే నువ్వు చేయగలగాలి. అన్నిటికీ మించి ఆయన నీకు ఇచ్చిన ఆజ్ఞలు, కట్టడలు ఖచ్చితంగా నీవు అనుసరించగలగాలి. ఇవన్నీ నువ్వు చేసినప్పుడు నీవు దైవ దృష్టికి మంచివాడిగా ఉంటావు. చాలామంది క్రైస్తవులు మనుషుల దృష్టికి మంచివాడిగా ఉండాలని చాలా ప్రయత్నిస్తుంటారు. వాళ్ళ దృష్టిలో పడాలని, వాళ్ళ కళ్ళల్లో పడాలని, వాళ్ళ మెప్పు పొందుకోవాలని చూస్తారు. కానీ అది ఎంత మాత్రము మరి అది వాక్యానుసారం కాదు, దేవుడికి ఇష్టమైన పని కాదు. మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో నీవు మంచివాడు అవ్వాలి. దేవుడు నీకు చెప్పింది చేయగలగాలి. ఆయన దృష్టిలో నీవు ఉండాలి. ఆయన నీకు చెప్పింది చేయగలిగితేనే, వాక్యానుసారంగా నువ్వు జీవిస్తేనే ఆయన దృష్టిలో నువ్వు ఉండగలవు. ఆ విధంగా నీవు ఉండగలిగితే ప్రభు నీకు జ్ఞానము, తెలివి, ఆనందం ఇస్తానన్నారు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ప్రతి విషయంలో నీకు ఆ జ్ఞానము, తెలివి, ఆనందం ఇస్తారు, విజయాన్ని దయచేస్తారు. నీ ప్రార్థనలన్నీ సఫలపరుస్తాడు ఆయన. అంతేకాకుండా ఆయన రాజ్య వారసత్వం నీకు ఇస్తారు. మరి ఇప్పటివరకు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా ఇక మీద మార్పు చెంది దైవ దృష్టికి మంచివాడిగా ఉండటానికి మరి దేవుని యొక్క సహాయం తీసుకో. ఆ విధంగా దైవ దృష్టికి మంచివాడిగా ఉండి ఆయన ఇచ్చే జ్ఞానం, తెలివి, ఆనందం పొందుకో. ఖచ్చితంగా దేవుని పనిలో నీవు వాడబడు. ఆమెన్.